జై గురుదేవ. ఈ రోజుతో కిలారి బ్రహ్మయోగి గారి శ్రీరామ సంకీర్తనం పూర్తయింది. ఇప్పుడే విన్నాను మా కుమార్తె శ్రీ అచలానంద సమేత పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామరెడ్డి గారి పుత్రికారత్నం నాకు గురుదేవులు ప్రసాదించినటువంటి కుమార్తె. ఎందుకు చెప్తున్నానంటే ఆమె శ్రీరామ తారక సంకీర్తనాన్ని గురించి ఆ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉన్నదో ఆ చెప్పే విధానం నాకు ముచ్చటేసింది. ముచ్చట ఎలాంటి ముచ్చటంటే, మా గురుదేవులైనటువంటి సమరసాంబ సమేత నిర్మలానంద స్వాములు, అమలాంబ సమేత అనుభవానంద స్వాములు, ఆ రోజు నేను వారితో ముచ్చటించేటువంటి మాటలు చూసి వారి ఆశీస్సులు ఎలా నా మీద ప్రసరించాయో అలా అనిపిస్తూ ఉన్నది. ఇంకా నిజంగా భయం లేదు నాకు. కారణం ఏంటంటే ఈ పరిపూర్ణ బోధకు దిశానిర్దేశకులు అవుతూ ఉన్నారు. ఒక మాట అన్నది పద్మావతమ్మ, ఏంటంటే, నానా సూర్యుని ముందు ఏదో చిన్న కాంతి అనేటువంటిది కాదు, ఎప్పటికీ కూడా ఆసక్తిగా గురుదేవునితో పాటుగా ఎవరైతే ప్రయాణిస్తారో వారు భ్రాంతిరహితులే. ఇక్కడ అహానికి చోటు ఉండకూడదు. సమరసమైన భావనతో పెద్దలు మనకు ఎరుక చేసినది ఏదైతే ఉన్నదో ఆ పట్టు, ఆ గురి వీడకూడదు. నేను శ్రీరామతారక సంకీర్తనంలో అది పరిపూర్ణ బోధకు సంబంధించింది కాదు, అయినప్పటికీ కూడా ఆ సీతారాములను ఆంజనేయులు గురుస్థానంలో ఎలా అయితే చేశారో అనేటువంటి విషయాన్నే చెప్పాను. నాకు మొట్టమొదట శాంతానంద వెంకటేశ్వర స్వాములు వారు దీని గురించి చెప్పినప్పుడు కూడా కాస్త ఆలోచించాను, ఇది ఎలా చెయ్యాలి అని. అయితే గురుదేవుని కృప, గురుస్థానం ఎలా ఉండాలి, శిష్యుడు ఎలా ఉండాలి, అంతవరకే తీసుకోవాలి దీన్ని. చాలా చక్కగా దీనికి ఎంతో సహకరించారు చెల్లయ్య, రమణయ్య, ఇంకా శాంతానంద స్వామి వారి శిష్యులు. ఈ నలభై ఎనిమిది రోజులు కూడా అంటే ఒకవైపు పోలోజు వీరయాచార్యులవి, అలానే బాలరామ పండితుల వారివి, అవి ప్యూర్ పరిపూర్ణ బోధ. దానిలో వీటిని చెప్పటం అంటే అది గురు కరుణ. ఈరోజు ఉదయాన్నే నాకు మా ఆశ్రమ పీఠాధిపతులు నారాయణ స్వామి ఫోన్ చేశారు, పూర్ణానంద నారాయణ స్వామి. అంటే దాన్ని గురించి ఆయన బాల్యం నుంచి విని ఉన్నాం, మీరాదాస్ గారు పాడగా, అనుభవానంద స్వాములు వారు దానికి సరైన విచారణ చెప్పగా విని ఉన్నాం. వారి ఆ ఎంగిలి అంతే, ఇంకేమీ కాదు నేను చెప్పింది. ముఖ్యంగా మా పద్మమ్మలో ఉన్న నిరహంకార విధానం చాలా సంతోషం, చాలా సంతోషం. చాలు, ఇది చాలు. జై గురు.